రత్నం
సాక్షి కూడా లైవ్ ఇవ్వాలి ఈరోజు.
ఇస్తున్నారు సార్, 4G తెచ్చారు, వాళ్ళు ఇస్తున్నారు.
తెచ్చారా? వారి మాటలు చూడండి ఎలాగున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, రే కాలర్ లెక్కెట్టి స్లీవులేసి తన్నడానికి సిద్ధపడండి అనగానే ఫోటోగ్రాఫర్ మీద దాడి. అంటే మీరు గూండాయిజంని రౌడీయిజంని ప్రమోట్ చేస్తున్నారా? ఇలాంటి చిన్న పిల్లలకి ఏమర్థం అవుతుంది ఇలాంటిది? చూడండి, ఈ విగ్రహం, ఈ మాన్యుమెంట్ ఖర్చు దాదాపు 500 కోట్లు. టీచర్లు, అంగన్వాడీలు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోను. అంబేద్కర్ కి విగ్రహం అవసరమా? కేసీఆర్ ఇదే మనుగడతో ఎత్తుగడతో 120 కోట్లు ఖర్చు పెట్టి విగ్రహం కట్టాడు. ఏది? దళితుల ఓట్ల కొరకు. దళితులు మోసగాల, బీసీలు మోసపోరు. చిత్తు చిత్తుగా 24 లక్షలున్న కోట్లున్న కేసీఆర్ ని చిత్తు చిత్తుగా తెలంగాణలో ఓడించారు. నేను పిలుపునిచ్చిన మేరకు. బడుగు బలహీన వర్గ ప్రజలారా, మీకు రెండే రెండు పిలుపులు. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలి అంటే, బడుగు బలహీన వర్గాలకి అధికారం రావాలి అంటే, BC, SC, ST, Christian, Muslim, minority బీసీలు ముఖ్యమంత్రి, కాపు ముఖ్యమంత్రి కావాలి అంటే, ఇప్పుడున్న మోదీ తొత్తులైన రెండు పార్టీలు టీడీపీ, జనసేన ఒకటి, బీజేపీ, వైసీపీ రెండు, ఈ రెండు పార్టీల్ని విడిచిపెట్టి రండి. వడ్డీ కట్టలేని పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు. ఆయనకి అసలు బుర్రే పనిచేయట్లేదు. బుర్ర పనిచేస్తే రేవంత్ రెడ్డి గారు లాగా, స్టాలిన్ లాగా, కాన్రాడ్ సంగమా మేఘాలయ ముఖ్యమంత్రి లాగా, కేజ్రీవాల్ ఢిల్లీ లాగా 16 ముఖ్యమంత్రులు ఈ మధ్య నన్ను కలిశారు. 4 సార్లు 5 సార్లు రేవంత్ రెడ్డి గారు కలిశారు ఈ నెల 2 నెలల్లో. ఈయన 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేద్దామంటే ఓ వద్దు, మేము సిద్ధం ఓడిపోవడానికి, కానీ అభివృద్ధికి మాత్రం సిద్ధం కాదు. ఒరే బాబోయ్, నేను నొప్పి నోరు చేతులు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే
విగ్రహాలు కట్టం మీకున్న లక్షల
అంబేద్కర్ కి మా అని ఎందుకన్నా మీ కాదు ఆయన అంబేద్కర్. ఒక బీసీ కాపుగా దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఒక దళిత నాయకుడిగా మాట్లాడుతున్నాను. మా అంబేద్కర్ కి విగ్రహాలు వద్దు, పూలమాలలు వద్దు, మోసపోమంటే మేము మోసపోవు. చంద్రబాబు నాయుడు అంటే మోదీ కంటే పెద్ద విగ్రహం 5,000 కోట్లతో కడతాడట అప్పు చేసి.
మాకెందుకు ఈ అప్పులు? ఒక్కొక్క కుటుంబానికి 5 కోట్ల రూపాయలు అప్పు ఉంది. అర్థమైందా మీకు? గమనించండి, ఇదే విజయవాడ 3 హెలికాప్టర్లో వచ్చిన నేను, ఇదే పీడబ్ల్యూడి గ్రౌండ్స్ లో లక్షల మందితో మీటింగ్ పెట్టిన నేను, ఇవాళ నడి రోడ్డు మీద దేవుడు యేసు ప్రభువుగా భూమి మీద ఎలా మీ మధ్య సంచారించాడో నేను అందుకు వచ్చాను. యుద్ధం పెట్టడానికి రాలేదు, శాంతి తీసుకురాడు. తిండి లేకుండా, బట్ట లేకుండా, చదువు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, కంపెనీలు లేకుండా అప్పులు చేసేసి మిమ్మల్ని సర్వనాశనం చేస్తున్న ఈ రెండు పార్టీలు, మోదీ తొత్తులైన టీడీపీ, వైసీపీ నుంచి విడిపించి ప్రజాశాంతి పార్టీని గెలిపించమని కోరుతున్నా. గెలిపిస్తారా? కనుక ఈ వచ్చే ఎలక్షన్ లో నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ లో మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్. మోదీ తొత్తులు కావాలా? మోదీ మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వలా, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలా, స్మార్ట్ సిటీలు కట్టలా, క్యాపిటల్ సిటీ కట్టలా, పోలవరం ప్రాజెక్ట్ కట్టలా, రైల్వే జోన్ ఇవ్వలా, 15 లక్షలు ఇస్తానని ఇవ్వలా. 100లో ఒక వాగ్దానం మోదీ గాని, చంద్రబాబు నాయుడు గాని, జగన్ గాని నెరవేర్చలేదు. నేను నెరవేర్చాలి అంటే ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. 7569441275 రండి. విశాఖపట్నం మన మేఘాలయ ప్రక్కనున్న హోటల్. ఇదే గురువారం సాయంత్రం 6 గంటలకు మీటింగ్. రండి, నన్ను కలవండి. ఇదే విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న విశాఖపట్నం. విజయవాడ వచ్చినప్పుడు కలవండి, రాయలసీమ వెళ్ళినప్పుడు కలండి. గట్టిగా ఎమ్మెల్యేలు 100 కోట్లు ఖర్చు పెట్టి ఆ పార్టీలో మీరు ఓడిపోతారా? కోటి రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాశాంతి పార్టీలో గెలుస్తారా? నిర్ణయం తీసుకోండి. చంద్రబాబు రూల్ ప్రకారం 75 లక్షలు ప్రజాసేవ చేయండి, 25 లక్షలు ఖర్చు పెట్టండి అంటున్నారు. ప్రపంచ శాంతి దూతనైన నేను మీ సమస్యలన్నీ పరిష్కరిస్తా. ఒకటి, మీ రుణం, ఇంటికి 5 కోట్ల రుణం ఉంది, నేను తీర్చుతా. 5 కోట్ల ఆదాయం 5 సంవత్సరాల్లో ఇస్తా. ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తా. నేనైతే లక్షల కోట్లు తెచ్చాను తేగలను, వీళ్ళైతే లక్షల కోట్లు దోచుకున్నారు. ఉన్న మీ కిడ్నీలు కూడా అమ్మేస్తారు అవకాశం ఇస్తే హాస్పిటల్ తీసుకెళ్లి. కనుక దొంగల్ని నమ్మకండి, మోసగాళ్ళని నమ్మకండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే కేఏపాల్ని నమ్మండి. రండి, కలిసి పనిచేద్దాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొకసారి అవకాశం ఇస్తున్నాను. అనేక విషయాల్లో మీకు నేను మద్దతు ఇచ్చాను. రండి, ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి మాట్లాడదాం. మంచి మనసుతో 16 మంది ముఖ్యమంత్రులు కలిసినట్టు, 9 మంది ప్రధానులు కలిసినట్టు నన్ను కలవండి, కలిసి పనిచేద్దాం. నేను ఎటువైపు ఉంటే అటువైపే 175 ఎమ్మెల్యేలు గెలుస్తారు, 25 ఎంపీలు గెలుస్తారు. నాతో కలిసి పోరాడితే మీకు విజయం, డబ్బులు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. అది టీడీపీ చర్చతో నాతో వచ్చి నాతో కలుస్తారా, లేదా వైఎస్ఆర్సిపి కలుస్తారా, లేదా మనం ఒంటరిగా వెళ్దామా, ప్రజలే నిర్ణయిస్తారు. మీరు మాత్రం వీడియోని స్ప్రెడ్ చేయండి. Thank you very much.